ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఇంటింటి ప్రచార కార్యక్రమంలో గొర్రమూడి రావటం జరిగింది గొరంగమూడి గ్రామంలో ప్రతి ప్రాంతంలో కూడా సోదరిమణులు మాతృమూర్తులు సోదరులు రైతులు అందరూ కూడా అభిమానంతో ఆహ్వానించి ఆదరించి గౌరవిస్తున్నందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ గొరంగమూడి గ్రామంలో మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం అట్లాగే గ్రామ అభివృద్ధిని చేయటం ఇవన్నీ కూడా ప్రజానికి అంతా కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళా ఈరోజు నాకు మద్దతు పలకటానికి ముందుకు రావటం ఎంతో ఒక కాన్ఫిడెన్స్ని ఇచ్చింది అట్లాగే సంతోషాన్ని కూడా కలగజేసింది ఏదైతే ఇక్కడ మన గొర్రమూడు గ్రామంలో ఇప్పుడు మనం అరిజన్పేటలో ఉన్నాం ఈ అరిజన్పేటలో ఇదివరక రోడ్లు ఉండేవి కాదు మనం రోడ్లు వేయగలిగాం ఇంకొక రెండు మూడు గ్రామంలో కూడా ఇంకా చాలామంది ఇల్లు నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది ఇల్లు నిర్మించుకోవటానికి ప్రభుత్వం ద్వారా నేను సహకారం తీసుకొచ్చి ఇల్లు నిర్మించుకోవటానికి సహకరిస్తానని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ నేను అందరికీ కూడా అందుబాటులో ఉంటాను నిరంతరం మీ అందరితో కూడా మమేకమై ఈ సమస్యల పరిష్కారానికి ఎవరికైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా పిలిస్తే పలికే వ్యక్తిగా మీ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి సవినంగా తెలియజేస్తూ మీరందరూ మీ ఆశీస్సులు ఇచ్చి నాకు అఖండ విజయాన్ని చేకూర్చమని చెప్పి గొరగంగమూడి గ్రామ ప్రజానికానికి అందరికీ కూడా సవినంగా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జీవీవల్ టీ పండుగల మెగా సేల్ వన్ ప్లస్ టూ కాంబో ఆఫర్ అన్ని విభాగాలలో సారీస్ లేడీస్ కిడ్స్ మెన్స్ అండ్ షూటింగ్ షూటింగ్ విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్ మూడు మెగా ఫెస్టివల్స్ ఒక మెగా ఫ్యాషన్ ప్లేస్ జీవి మాల్ విజయ్ విహార్ సెంటర్ ఆర్ఆర్ పేట్ ఏలూర్ పెళ్ళిళ్ళు పండుగలు వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు